ఓ ప్లేట్ ఉప్మా రాంబాబు ఎంత రాంబాబు అయితే మాత్రం అతనికి ఉన్న రెండు చేతులతో మీరు చెప్పినవన్నీ ఒకేసారి ఎలా తెచ్చాను సార్ ఏమైంది నాకు జాబ్ వచ్చింది కంగ్రాచులేషన్ ఈ ఆర్థిక పరిస్థితుల్లో అల్లుడు స్కూటర్ కోసం కబుర్ చేశాడు రాంబాబు లేటెస్ట్ మోడల్స్ స్కూటర్ మార్కెట్ లోకి రావడానికి ఆరు నెలలు పడుతుందని చెప్పండి ఆ తర్వాత ఏం చేయాలని చెప్తాను అలాగే ఆ హేం రెడ్డి గారు ఆవిడికి మా మీద అనుమానం ఎక్కువైపోతుంది రాంబాబు మరి నిజమే కదా ఆ క్లబ్ డాన్సర్ వదిలేసి తప్పైపోయింది క్షమించండి మీ ఆవిడ కాలు పట్టుకోండి అనుమానాన్ని తీరిపోతాయి తినండి హలో సార్ ఏంది రాంబాబు జాదుగరి ఈ ఓటర్లో ఉన్నదో నీ చేతుల్లో ఉన్నదో తెలియదు కానీ వీటికెళ్ళి పార్సిల్ తీసుకొస్తేనే ఈ స్కూల్ కు పోతామని నా మూడు ఫ్యామిలీస్ పోరగాళ్ళు అర్థాలు చేస్తుండ్రు కానిస్టేబుల్ని పంపిద్దామా అంటే దీని తల్లి వాళ్ళే సగం దీని బారి నూపుతారు అందుకని నేనే వచ్చిన ఒక చిన్న సజెషన్ మీరు మీ ఉద్యోగం మానేయండి లేదా టూ ఫ్యామిలీస్ అయినా అరే ఆంజనేయులు రాంబాబు సంటు మనిషి దొరికేది చాలా కష్టమయ్యా ఏదమ్ గోల్డ్ వాడిని జర మంచిగా చూసుకున్నాం అనుకో వచ్చే ఏడాది కల్లా లాడ్జింగ్ కూడా పెట్టచ్చు చూడండి ఎస్ఐ గారు మనం ఎవ్వరి మీద ఆధారపడాల్సిన పని లేదు నాది మూలా నక్షత్రం నాలుగో పాదం నేను మట్టి ముట్టుకుంటే బంగారం అవుతుంది బంగారం ముట్టుకుంటే అదే ధమాక్ ఖరాబ్ అయింది అభై కండ్లవరని గ్రహాల మీద కాదు అయి భరోసా పెట్టాల్సింది తాకత్తున్న మరుసల మీద వాళ్ళని అలక్ చేసుకోకూడదన్న ధమాఖ నీకు ఉండాలి సరిది నేను తల్లి బిల్లు ఎంత అయింది పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది రూపాయలేనా మిగతా ఎనభై రెండు రూపాయలు నూరు రూపాయలు నోటిస్తా మహాప్రసాదం మాట చాలా కాలం అయింది వస్తా ఆ నోట్ ఇవ్వలేదు అరే పెళ్లి తారీఖు నాడు జీతం తీసుకోగానే తీసుకోబోయి నేను ఎవరిని ఎస్ఐ దస్తగిరి గారు నికాస్ అయిన ఐదాం మడిచింది నేను ఎడికి పోతా పోతే నే పోతా గుడ్ మార్నింగ్ సార్ డ్యూటీలోనే ఉన్నా కదా నడుస్తుంది రాంబాబు సూర్యాల ముగ్గురి దగ్గర సూర్యాల ముగ్గురి దగ్గర ఆ కిల్లి డబ్బులు అబ్బులు కాడలేడు వాడు నన్ను చూసి కన్ను కుట్టాడు చెల్లు నొక్కటిద్దాం అనుకున్నాను కానీ అల్లరవుద్ది కదా వాడు అసలే కేశవరామ్ నేనే కన్ను కొట్టానని అందరితో చెప్తాడని ఊరుకున్నాను ఇలా రా ఏమిటా మీద మీదకి ఎక్కేయటం మా సర్వర్ తో నువ్వు ఇలా ప్రవర్తించడం చూస్తే మా హోటల్ కి ఎంత జడ్డ పేరు వస్తుందో తెలుసా రాంబాబు నడని వస్తున్నాం అసలు నీ మొహం చూస్తేనే అందరికి జడ్డ పేరు వస్తుంది నీ మొహానికి ఫోన్ ఉంది వస్తా రాంబాబు సార్ ఏమిటి మీరు నెల జీతం అడ్వాన్స్ గా ఇస్తే మా చెల్లెలు స్కూల్ ఫీజు కట్టారు ఏమిటి అందరూ మంచివాడు గొప్పవాడు అనేసరికి నన్ను అడ్వాన్స్ అడిగే ధైర్యం వచ్చేసింది అనుకో నేనేమను నువ్వు లేనందువల్ల నా హోటల్ ఏం గోదావరిలో కొట్టుకుపోదు కావాలిస్తే ఉద్యోగం అనేసి వెళ్ళిపో ఆరు పెసరై ఇంకో బాబు త్వరగా లాంచ్ చేయండి అయ్యా భద్రాచలం చూసి బండి ఎక్కాలి గైడ్ లో ఎందులో లాంచ్ కదలదు మరి ఎప్పుడు వస్తారు బాబు వాళ్ళు అప్రోల్ కోతుల్లో కూకున్నారు ఆడు ఇక్కడే ఉంటాడు వీళ్ళు ఇక్కడి నుంచి కదిలితేనే గానీ ఆడికి అనపడ్డ మనకి ఈ వాళ్ళే రేపు రండయ్యా మాకు టైం అవుతుంది ఏంటి వెళ్ళాలా వెళ్తే బా బాకీ ఎవరిస్తాడయ్యా నువ్వు ఇస్తా వేటి మా కనపడేదే సంవత్సరాలు ఒకసారి ఆయన ఎక్కడే పట్టుకోవాలి ఆ భక్తులారా నాయనలారా మీ అందరికీ తెలుసు నేను ఈ భద్రాచలం లాంచి గైడ్ని నా పేరు విష్ణుమూర్తి నా గురించి నేను చెప్పుకోకూడదు గాని అసలు మ్యాటర్ ఏంటంటే నేను రామాయణంలో గుహుడు లాంటి వాడిని భక్తులను గోదావరి దగ్గరికి చేరుస్తాను ఆ భద్రాచల కోదండరాముడి యొక్క పుట్టు పూర్వత్రాలన్నీ చెప్తాను గోదావరిలో ఏ స్థలానికి ఏ మార్చి ఉందో చెప్తాను గోదావరిలో ఎక్కడ లోతుగా ఉంటుందో ఎక్కడ మెరగ్గా ఉంటుందో చెప్తాను ఊళ్ళో మీరు ఎక్కడ మకాన్ చేస్తే మీ సౌకర్యంగా ఉంటుందో చెప్తాను మీరు ఎక్కడ చేస్తే రుచిగాను చవకగానే ఉంటుందో చెప్తాను ఏ రైలు ఏ వేళకి ఎటువైపు వెళ్తుందో చెప్తాను ఈ వివరాలన్నీ మీ అందరికీ చెప్పినందుకు తలవ కంటకి ఐదు రూపాయలు ఫైవ్ రూపీస్ ఉంది వసూలు చేస్తాను ఇప్పుడు భద్రాచలం లాంచి బయలుదేరుతోంది ఒకసారి రాములవారికి వారికి గోవింద్ కొట్టండి అసలు మ్యాటర్కి వస్తాను శ్రీరాములు వారు చిత్రకూట పర్వతానికి వెళుతూ షార్ట్ కట్ అంటే బంగారు లేని మ్యాటర్కి ముందన్నమాట అదిగో అక్కడ మకాన్ చేశారు అలా చూడండి ఆ పక్కనే పెద్ద బండ కల్పిస్తాను చూడండి అక్కడ సీతమ్మ వారు చీరలు చుక్కున్నారు అలా చూడండి భారత కాలంలో పాండవులు వనవాసానికి వచ్చినప్పుడు ఈ గోదావరి ఒడ్డునే వెళ్తుండగా భీముడు కాలు జారి పడ్డాట కృష్ణ భగవాన్ వచ్చి పైకి ఎవదీశా అట అక్కడ పెద్ద గొయ్యి పడిందట ఇప్పటికీ ఆ గొయ్యని కృష్ణ భీమ గొయ్య అంటారు దాన్నే బ్రహ్మరంధ్రం అని కూడా అంటారు ఏంటంటే భారత ఇటువైపు రామాయణం అటువైపు జరిగిపోయిందంటారు